డే నీడల రాజా, నన్నే ఓడించాలంటే మరో వంద జన్మలు ప
తరిన్! ఆ కర్రలతో చిందులేయడం ఆపు బాబూ. చెక్కల కోసం వెళ్ళు.
ఇది కర్ర కాదు అమ్మమ్మ. నేను ఒక రోజు నిజంగా యోధుడిగా మారుతాను.
అబ్బో, ఇదేంటి? మెరుపు నేరుగా ఆ చెట్టుపై పడింది. ఏంటి ఇది? పచ్చగా మెరిసిపోతున్నదే, గుండెలా కొడుతోంది. ఓయ్, నా చుట్టూ ఏమవుతుంది? దృష్టులు, భవిష్యత్తా? ఇవి నిజమైతే మన ఊరికి కూడా ప్రమాదమేనా?
ఈ బీజం వల్లే నువ్వు ఇది చూస్తున్నావు. నువ్వు ఎంచుకోలేదు, కాలమే నిన్ను ఎంచుకుంది.
నీవెవరు? నువ్వు మాట్లాడుతున్నావా?
నేను క్లోక్, గడియారాల ఆత్మ. నీకు నేనే మార్గం చూపాల్సిన వాడు. ఇది శక్తి కాదు, ఇది బాధ్యత. కాలం ఎప్పుడూ ముందుకు నడుస్తుంది, కానీ నీవు వినగలవు, ఆగగలవు, తిరగగలవు.